నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. లూలు మాల్కి కేటాయించిన భూమిని రద్దు చేయాలంటూ విశాఖ జిల్లా కలెక్టర్కు స్వదేశీ జాగరణ మంచ్ ఆంధ్రప్రదేశ్ తరపున ప్రతినిధి బృందం వినతి పత్రం సమర్పించింది. నగరంలో లూలు గ్రూప్కి కేటాయించిన ప్రభుత్వ భూమిని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ ప్రతినిధి బృందంలో ప్రాంత సహా సంయోజక రాజేష్, ప్రాంత సంపర్క్ ప్రముఖ ప్రసాద్ రెడ్డి, విశాఖ జిల్లా సంయోజక రాజీవ్, విశాఖ జిల్లా మహిళా ప్రముఖ శ్రీమతి కె పద్మజ, విశాఖ జిల్లా సహ మహిళా ప్రముఖ శ్రీమతి శ్రీలత తదితరులు పాల్గొన్నారు. విలువైన ప్రజల సొమ్ముతో ఉన్న భూమిని ఒక విదేశీ బిజినెస్ సంస్థకు కేటాయించడం వల్ల స్థానిక పారిశ్రామిక రంగాలకు, సాంప్రదాయ వ్యాపారులకు, ఆర్థిక స్వావలంబనకు భంగం కలుగుతుందని వారు తమ ఆందోళనను వ్యక్తం చేశారు. లూలు మాల్ ప్రాజెక్టుతో స్థానిక వ్యాపారులు, చిన్న విక్రయదారులు, స్వదేశీ వాణిజ్యం నష్టపోతుందని, బహుళజాతి సంస్థకు విలువైన భూమిని ఇవ్వడం ఆత్మనిర్భర్ భారత్ భావనకు విరుద్ధమని వారు స్పష్టం చేశారు. అభివృద్ధి అని చెప్పుకునేవి స్థానిక మహిళా, యువ పారిశ్రామికవేత్తలు, ఎంఎస్ఎంఈలను ప్రోత్సహించాలని వారు కోరారు. లూలు మాల్ ప్రాజెక్టు సామాజిక, ఆర్థిక ప్రభావాన్ని పునఃపరిశీలించి భూమి కేటాయింపును రద్దు చేయాలని వారు విజ్ఞప్తి చేశారు. మరోవంక విజయవాడ పాత బస్టాండ్ స్థలాన్ని లూలు కంపెనీకి ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తూ ఆర్టీసీ స్థలాల పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో బుధవారం పాత బస్టాండ్ వద్ద మహాధర్నా నిర్వహించారు. జీవో నెంబర్ 137ని రద్దు చేయాలని, ఆర్టీసీ స్థలాలను పరిరక్షించాలని, లూలు కంపెనీకి ప్రభుత్వ స్థలాలను ప్రతిఘటించాలని, టీడీపీ కూటమి ప్రభుత్వ భూదాహాన్ని నిలువరించాలని, పర్యావరణాన్ని కాపాడాలని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి, రైతు సంఘాల సమైక్య సమన్వయ కమిటీ రాష్ట్ర కన్వీనర్ వడ్డే శోభనాద్రీశ్వరరావు మాట్లాడుతూ లులు కంపెనీకి ఆర్టీసీ స్థలాలను కట్టబెట్టడం ప్రజాభిప్రాయాల చట్టాలకు భిన్నంగా ఉందని విమర్శించారు. లూలు కంపెనీకి ఆర్టీసీ స్థలాన్ని చదరపు అడుగు రూపాయిన్నరకు టీడీపీ కూటమి ప్రభుత్వం కట్టబెడుతుందని ధ్వజమెత్తారు. లూలుకు కేరళలో 2, దేశవ్యాప్తంగా 13 మాల్స్ ఉంటే ఎక్కడా ఆయా ప్రభుత్వాలు ఎకర స్థలం కూడా ఇవ్వలేదని గుర్తు చేశారు. విశాఖ బీచ్ రోడ్డులో 13 ఎకరాలు, విజయవాడలో 4.17 ఎకరాలు ఇవ్వడానికి సీఎం చంద్రబాబుకు చేతులు ఎలా వచ్చాయని ఆయన ప్రశ్నించాడు. ఏదేమైనా వాళ్ళు అడిగిన దాంట్లో న్యాయం ఉంది. విదేశీలో ఆంధ్రాలో యువత ఎవరైనా చేస్తా అంటే అలా ఫ్రీగా ఇచ్చి మాల్స్ కట్టి వాళ్ళకి ఇవ్వండి, బిజినెస్ చేసి వాళ్ళు తీరుస్తారు. ఏ లోకల్గా ఉన్న యూత్ మీద నమ్మకం లేదా? ఎవడో విదేశాల నుంచి వచ్చి ఈడ పెట్టుబడి పెట్టి ఈడ సాధిస్తాడని ఉన్నంత నమ్మకం ఈ దేశంలోని పౌరుల మీద ఇక్కడ రాజకీయ నాయకులు పెట్టకుంటే ఎలా? లూలు మాల్కి చెక్ పడాల్సిందే. ఆ ప్లేస్లో స్థలాన్ని నిజంగా ఎంఎస్ఎంఈ చేసుకునే వారికి, లేకపోతే మహిళలకు సంబంధించి షాప్స్ పెట్టుకోవడానికి ఇస్తే ఖచ్చితంగా విదేశాల కంటే కూడా వీళ్ళు గొప్పగా వ్యాపారం చేసి చూపిస్తారు. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. And R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే అండి. Please subscribe our channels. And మీరు చేసే ఒక లైక్, ఒక షేర్ ద్వారా మన ఛానల్ మొత్తం వైరల్గా మారుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్ నడిపించే బాధ్యత కొంతకాలం వరకు మీదే. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. జై హింద్, జై భారత్.